ముఖ్యమంత్రి చంద్రబాబు పాలనలో రాష్ట్రం శరవేగంగా అభివృద్ధి చెందుతుందని మాజీ శాసనసభ్యులు జలీల్ ఖాన్ కొనియాడారు. మంగళవారం బైపాస్ రోడ్లోని విఎం రంగా జంక్షన్ సితారా వద్ద తెలుగుదేశం నాయకులు మైలవరపు కృష్ణ ఆధ్వర్యంలో జలీల్ ఖాన్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన భారీ కేకును జలీల్ ఖాన్ కట్ చేసి అభిమానులతో, పార్టీ నాయకులతో తమ సంతోషాన్ని వ్యక్తపరిచారు. ఈ సందర్భంగా జలీల్ ఖాన్ మాట్లాడుతూ విజయవాడ పశ్చిమ నియోజకవర్గ అభివృద్ధికి తన సాయశక్తులా కృషి చేశానని అన్నారు. పార్టీ కార్యకర్తలకు ఎల్లవేళలా అండగా ఉంటానని అన్నారు. తెలుగుదేశం నలభై ఐదో డివిజన్ నాయకులు మైలవరపు కృష్ణ మాట్లాడుతూ నలభై ఐదో డివిజన్ అభివృద్ధికి జలీల్ ఖాన్ ఎంతగానో కృషి చేశారని కొనియాడారు. ఆయన చేసిన అభివృద్ధి పనులు, తమకు ఇచ్చిన తోడ్పాటు వల్లనే నలభై ఐదో డివిజన్లో తన కుమార్తె మాధురి లావణ్య కార్పొరేటర్గా గెలవడం జరిగిందన్నారు. నలభై ఐదో డివిజన్లోని పలు రోడ్లను, డ్రైన్లను జలీల్ ఖాన్ మార్గదర్శకంతో తాము అభివృద్ధి చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు మాదే అప్పాజీ, మరుపిళ్ల రాజేష్, ఎన్డీఏ కూటమి నాయకులు మైలవరపు దుర్గారావు, అత్తులూరి పెద్దబాబు, రెడ్డిపల్లి రాజు, పల్లంటి గంగాధర్, బోనం వెంకటయ్య, శరత్, ముత్యాల రాంబాబు, కోటేశ్వరరావు, సతీష్, బెవర కిరణ్, శివ, గణేష్, డాక్టర్ రత్నమాచారి తదితరులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
ఈరోజు నా జన్మదినోత్సవం సందర్భంగా ఎంత మనం కార్యకర్తలకి వద్దు ఈసారి నేను చిన్నగా చేసుకుందాం అన్నా కాదు, మనం చేయాలనే ఆలోచనతో ఈ రోజున మనం ఊహించిన దానికన్నా ప్రజల్లో ఆత్మీయత, మా పట్ల అభిమానం, మేము ఈ నియోజకవర్గం కోసం పడిన కష్టాలు, అపోజిషన్గా ఉండి కూడా ఎవరు సాధించలేని పని సాధించాము. ఇవాళ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయినాక ఇవాళ రాష్ట్రం పరుగులు తీస్తుంది. రాజకీయాల్లో పోటీ అనేది చాలా అవసరం. పోటీ ఉంటుంది ప్రతి నియోజకవర్గంలో. పోటీ ఉన్నప్పుడే పార్టీ బలపడుతుంది. కానీ చివరికి వచ్చేటప్పుడు మేమంతా ఒకటే. ఏ కార్యకర్తలకి నేను చెప్తున్నా, మనం అంతా కలిసి, ఎందుకంటే పాము పూర్తిగా సావలా, మనం ఇంకా కష్టపడాల్సి ఉంది. ఇప్పుడు కృష్ణ వాళ్ళ అమ్మాయి ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా ఈ కార్యక్రమం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే కాలంలో ఇంకా యాక్టివ్ అయ్యి ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజా సమస్యలు కష్టాలు తెలుసుకొని మన మన పార్టీ నాయకుల దగ్గరికి వెళ్ళి చెప్పి చేస్తాం. నాకు కూడా అనుభవం ఉంది, నాతో అయినంతవరకు వాళ్ళకి అండగా ఉంటాం. Right, okay.
లో మాజీ ఎమ్మెల్యే గారు జలీల్ ఖాన్ గారు, మా గురువు గారు అయిన జలీల్ ఖాన్ గారికి ఈ రోజున పుట్టినరోజు జన్మదిన శుభాకాంక్షలు గారు తెలియజేస్తూ, అలాగా గతంలో ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా నాకు నా విషయంలో ఎంతో ఆయన సహకరించి నన్ను ఈ స్థాయికి తీసుకురావడం గారు కూడా జలీల్ ఖాన్ గారు ఇదే. అలాగా మా డివిజన్లో కూడా గత కార్పొరేటర్ ఎవరన్నా ఉన్నా ఆ మైలార్ కృష్ణ వచ్చాడు, ఈ డివిజన్ ఏమండి ఈ రోడ్డు లేదు అంటే ఆ టైంలో బ్రహ్మనాయరే కానీ, భగత్ సింగ్ నగరే కానీ, లక్ష్మీ నగరే కానీ, ఈ చర్చ్ రోడ్డే కానీ ఇవన్నీ కూడా ఆ రోజున మన జలీల్ ఖాన్ గారు వేసినాయే. అలాగే ఆ జలీల్ ఖాన్ గారు వేయడం వల్ల నాకు కూడా మంచి పేరు వచ్చి మన కార్పొరేషన్లో నుంచినప్పుడు కూడా మా అమ్మాయిని అత్యధికంగా మెజ మెజార్టీతో గెలిపించిన ఈ తెలుగుదేశం నాయకులే కానీ, అలాగే కార్యకర్తలే కానీ, మాకు ఇక్కడ చుట్టుపక్కల ఉన్న నలభై ఐదో డివిజన్ ఉన్న అందరూ కూడా మన జలీల్ ఖాన్ గారిని చూసి అలాగే మాకు కూడా ఓటేశారు. అలాగే అభివృద్ధిని చూసి కూడా జలీల్ ఖాన్ గారు ఆ రోజు చేశారు చెప్పగారే అని అని చెప్పి నాకు కూడా ఈ రోజున ఇంత ఇది రావడం కారణం కూడా మన మాజీ ఎమ్మెల్యే జలీల్ ఖాన్ గారి అని చెప్పి అందరికీ మనం చేస్తాం.
Like, subscribe and press the bell icon for new updates.